చాలా హీనంగా, పురుగుల కన్నా హీనంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేని ట్రీట్ చేసిన విధానం. అరే ఇంతమంది తొంభై మంది ఎమ్మెల్యేలు పనికి రాకుండా పోయారు అంటే పనికిరాని పనులు చేసింది ఎవరు? విజయవాడ మల్లాది విష్ణు పనికిరాడు, పక్కన ఎల్లంపల్లి గుడ్డు చాకరీ చేసిన ఎల్లంపల్లి పనికిరాడు. మొత్తం అందరినీ మా నియోజకవర్గంలో ఆయనకి చేదోడు వాదోడుగా ఉన్న ప్రసాదరాజు కూడా నిన్న ఇక్కడైతే నీకు ఎమ్మెల్యే లేదు, ఎంపీ వేసుకుంటే ఎంపీ వేసుకో, లేదంటే ఇంకేదైనా వేసుకో అని చెప్పి అన్నట్టుగా ఇంక వేరే ఊరు చూద్దాం, ఎందుకంటే ఆ ఊర్లో అయితే ఉంచమని. ఇలా ప్రతి ఒక్కరిని కూడా హ్యూమిలియేషను మార్పు, హ్యూమిలియేషను మార్పు, అవమానకరంగా. మరి ఆఖరికి TammineniSitaram గారు కూడా మరి సీట్ లేదన్నట్టుగా, కావాలంటే ఎంపీ చేసుకోమన్నట్టుగా మనం చూసాం. ఆయన శాసనసభలోనే మరి ఒక పార్టీ సైనికుడిగా తన స్థాయిని కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి సేవకి ఎంతో అంకిత భావంతో పనిచేశారు. మరి అంత అంకిత భావంతో స్పీకర్ స్థాయిని కూడా మరిచి మాట్లాడిన వ్యక్తికి కూడా మరి విలువ ఇవ్వకపోతే, ఇది నేను ఆయన సమర్థిస్తున్నానని కాదు, కానీ మరి ఆయన అంత అవుట్రేట్గా మాట్లాడినప్పుడు ఆఖరికి జోగి రమేష్ను కూడా నువ్వు నీ ఊర్లో పనికిరావు, నాకు నచ్చావు, మనసు దోచావని చెప్పి మంత్రి పదవి ఇచ్చిన జోగి రమేష్ కూడా ఆ ఊరికి పనికిరాడు, ఇంకో ఊరికి పోయా అని చెప్పి మరి అంటాం. అంటే దీనికి ప్రజల్లో ఉన్న ఏహ్యభావం ఒక వ్యక్తి మీదే ఉంది. దాన్ని అందరికీ సమానంగా పంచి తన మీద గొప్ప భావం ఉన్నట్టుగా చిత్రీకరించుకోవటం తప్ప ఇంకొకటి లేదు. ఇక్కడ నేను మాట్లాడాలనుకున్నది ఏంటంటే ఎమ్మెల్యేల ఆవేదన. పైకి పోయిన గదిలోకి వచ్చి ఏడుస్తూ మన కర్మకు వచ్చిందిరా బాబు ఇదని చెప్పి బాధపడుతున్న ఎమ్మెల్యేలు, ఎంపీల ఆవేదన. నేను గతంలో చెప్పా, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వచ్చినప్పుడు బయట నుంచుని ఉంటారు, ఎక్సెప్ట్ ఆ ముగ్గురు నలుగురు పెద్ద రెడ్లు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఎంపీలు బయట నుంచుని ఉండాలి. సరే, నేనేదో బుల్డోజర్ లాగా నేనేదో లోపలికి వెళ్ళటం, మరి బహుశా పక్కన ఉన్న రెడ్లకి నచ్చలేదా, పెద్ద రెడ్డికే నచ్చలేదా మనకు తెలియదు. ఏదో కాలక్రమేణా నా భాష కోసం నేను చేసే పోరాటంలో మా ఏంటి మా అభిజాత్యాన్ని మేము నిలుపుకునే క్రమంలో, ప్రజల కోసం కొన్ని నిజాలు చెప్పే క్రమంలో ఎస్ నా దారిని నేను బయటకు వచ్చా. మిగిలిన వాళ్ళు ఏడుచుకుంటూ గతి లేకో ఇంకోటి లేకో మరి అక్కడే ఉన్నారు. అయినా పాపం మరి సీట్ల కోసం ఆరాటం ఏంటో కొద్దిమంది అయితే కాస్త పోరాటాలు చేస్తున్నారు. ఈరోజు పార్లమెంట్లో క్వశ్చన్ అవర్లో రైల్వే మంత్రితో శాఖకు సంబంధించిన అనుబంధ ప్రశ్నలు వచ్చినప్పుడు నేను రైల్వే లైన్ డబులింగ్ జరిగిన తర్వాత, ఎలక్ట్రిఫికేషన్ అయిపోయిన తర్వాత ట్రాఫిక్ బాగా పెరిగింది. ఆ క్రమంలో ఆర్ఓబీల అవసరం బాగా పెరిగింది. ఎందుకంటే ఇదివరకు ఐదు నిమిషాలు మూసే గేటు యాభై నిమిషాలు మూయవలసి వస్తుంది. బట్ నేను అడిగిన ఆర్ఓబీలన్నీ మంత్రి గారు ఇచ్చారు, చాలా వరకు అయినాయి. అయినా ఇంకొన్ని మిగిలినవి, అవి కూడా యుద్ధ ప్రాతిపదికన చేయమని అడుగుతూ పనిలో పనిగా కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ కూడా మరి ఏదో చిన్న మార్జిన్ మనీ ఇవ్వక ఆగిపోయింది అంటున్నారు. ఆ మార్జిన్ మనీకి ఏమైనా ఇన్స్టాల్మెంట్ లాంటివి ఇచ్చి సమ్ బైండింగ్ కమిట్మెంట్ తీసుకుని మీరు ఫాస్ట్గా కంప్లీట్ చేస్తే బాగుంటుందని చెప్పి అడిగాం. ఆయన వేరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ని ఎలా యూటిలైజ్ చేయాలో ప్లాన్ చేద్దామని చెప్పారు. ఈలోపు మరి మళ్ళీ టికెట్ వస్తుందని ఆశాభావంలో ఉన్న ఒక ఎంపీ,
మీ పక్క నియోజకవర్గమా సార్?
పక్క నియోజకవర్గం కోటిపల్లి అక్కడ ఉంటుంది, నర్సాపూర్ ఇక్కడ ఉంటుంది. నర్సాపురం నాది, కోటిపల్లి వారిది. అదంటే మాకేం సొంతం కాదు ఇది, వారి నియోజకవర్గంలోది. మరి మా నర్సాపురం ఆ వశిష్ట నది దానికి సంబంధించిన రైల్వే బ్రిడ్జ్ పనులన్నీ అటకెక్కితే మరి దాని గురించి నేను మాట్లాడటం జరిగింది. మరి మధ్యాహ్నంకి వేరే ఇన్ఛార్జిని పెట్టారన్నారు. మరి ఎందుకో మరి అర్థం లేని ఆవేశం, ఆ ప్రాంతం అంతా వారిదిలాగా మా కోటిపల్లి గురించి మీరు ఎలా మాట్లాడతారు, మాకు పనులు జరిగిపోతున్నాయి అన్నారు. నేను చెప్పింది నా నర్సాపురం సైడ్ పనులు జరగట్లేదు, బట్ ఈ దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాను ఇప్పుడు అంటే పాపం అమాయకంగా ఇంకా కొద్దిమంది మరి చీటీ చిరిగినప్పటికీ మరి ఇంకా సీట్ వస్తుందన్న భావన కావచ్చు.